వందనాలు, అమ్మగారికి వందనాలు, నాతో కూడి వచ్చిన సంఘస్థులందరూ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, గడిచిపోయిన సంవత్సరం అంతా, అటు ముందట సంవత్సరం అంతా కూడా నేను ఎన్నో రకాలుగా శారీరకంగా అన్ని విధాలుగా ఇబ్బంది పడినా మీకు అందరికి తెలుసు. అదే స్థితిలో నేను ఎవరికి అసలు సువార్త చెప్తలేనని చాలా రోజుల నుంచి అంటే సాధారణంగా కనబడిన వాళ్ళకి చెప్తున్నా, కానీ ప్రత్యేకంగా వెళ్ళట్లే అనేసి నా లోపల ఉండే రోజు బాధపడుతున్నా, ప్రార్థన చేస్తున్న దేవుడికి నేను ఎక్కడైతే వెళ్తున్నా అక్కడ నాకు అవకాశం ఇవ్వు దేవుడా అనేసి మనసులో ప్రార్థన చేసుకుంటూ గుర్తుకొచ్చినప్పుడల్లా. అయితే నిన్నటి దినాన అద్భుతకరంగా మరి దేవుని కృపను బట్టి నేను వెళ్తున్న కాలేజీలోనే మరి అన్యుల మధ్యలో సువార్త చెప్పడానికి దేవుడు కృపనిచ్చిండు. అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తారనమాట. అక్కడ ఇంకా క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు అనేసి మేమే చేసినాము ఐదారుగురం కలిసి. అయితే అక్కడ నువ్వే వాక్యం చెప్పు, నువ్వే ప్రార్థన చెయ్యి అనేసి నాకు అవకాశం వాళ్ళే ఇవ్వడం జరిగింది. మరి దేవుని ఈ క్రిస్మస్ సీజన్లో అయితే క్రిస్మస్ సందర్భంగా నేనైతే సువార్త చెప్పి వారి లోపల కొన్ని ప్రశ్నలు అనేటివి నేను ఉంచిన. అయితే వాటిని దేవుడే మరి నాకు అవకాశం ఇచ్చిండని నేను భావిస్తున్నా. అక్కడ ప్రతి ఒక్కరి హృదయంలో ఒక్కసారి కాకుండా దేవుడు ఒకరి హృదయంలోనన్నా ఆ ఒక్క మాటలుంచి మరి ఒక్క ఆత్మనన్నా ఈ దేవుని చిత్తంలో ఉన్న వారిని నాతోటి మాట్లాడించిన ఒక్క మాటతోటన్నా మరి వారు రక్షణలోకి వస్తారనేసి నేను విశ్వసిస్తున్నా, ప్రార్థిస్తా ఇక నుంచి వారందరి గురించి. అయితే మరి కొంచెం అయితే ఏదో ఆవగించిందంటే ఆశ తీరింది, ఇంకా చాలా ఉంది. నా గురించి ప్రార్థన చేయండి. అయితే ఆధ్యాత్మికంగా నాకైతే దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది. నా గురించి ప్రార్థన చేయమని సంఘం ఎదుట అందరినీ కోరుకుంటున్నా. ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.